కీటకం వలె ఎల్లప్పుడూ ప్రేమతో గాని లేదా భయంతో గాని దేనినైనా ధ్యానం చేస్తే ధ్యానం చేసేవారు దెయ్యమైపోతారు. అయితే ధ్యానం అనన్యంగా ఉండాలి. దానికి సమానమైన సాధన మరొకటి లేదు. ధ్యానాన్ని అభ్యాసం చేసేవారు తమను తాము తప్పక తరింప చేసుకుంటారు. తాను జీవుడు అన్న భావాన్ని పూర్తిగా విస్మరించి ప్రపంచ ధ్యాసలే లేకుండా ఆత్మసుధానంద సుఖంలో ఉండేవారికి ఎక్కడి జననం, ఎక్కడి గరణం, ఎక్కడి మరణం? గురువు యొక్క నామాన్ని జపించడం వలన పరమానందం జన్మిస్తుంది. సర్వ ప్రాణులలో భగవంతుని దర్శనం కలుగుతుంది. నామం యొక్క మహిమ ఇంతకంటే వేరే ఏముంటుంది? ఇటువంటి మహిమ గల నామం ఉన్న వారిని నేను భక్తితో ప్రమాణం చేస్తాను. కాయ వచ మనస నేను వారికి అనన్య శరణు జొచ్చుతున్నాను. ఈ విషయాన్ని స్పష్టం చేసే ఒక కథను నేను ఇప్పుడు శ్రోతలకు చెబుతాను. మీరు ఈ శ్రేయస్సు కొరకు ఏకాగ్రత చిత్తతో ఆలోచించండి. సాయి సమర్థుని ఆజ్ఞ మేరకు క్రీస్తు శకం కాకా దీక్షిత్ నిత్యం నియమంగా భగవతాన్ని పఠించేవాడు అని అందరికీ తెలిసినదే. ఒక రోజు దీక్షిత్ ముంబైలో చౌపాటిలోని కాకా మహాజని ఇంట్లో భోజనం చేసి గ్రంథాన్ని పఠించసాగాడు. అద్వితీయమైన ఏకాదశ స్కందంలోని రసభరితమైన రెండవ అధ్యాయాన్ని వింటున్న శ్రోతల మనసులు సుఖశాంతులతో నిండిపోయాయి. బాబా భక్తుడైన మాధవరావు అతనితో సహా కాకా మహాజని ఏకాగ్రత ఏకాగ్రత చిత్తంతో భగవతాన్ని వినడానికి కూర్చున్నాడు. భాగ్యం కొద్ది కథ కూడా చాలా మధురమైనది. శ్రోతలు కోరికలను తీర్చి భగవద్భక్తి యందు ప్రీతిని కలిగించే మంచి సందర్భం. కవి, హరి, అంతరిక్ష మొదలైన తొమ్మిది మంది వృషభక్తు వృషభక్తుల దీపకులు చెప్పిన బోధ జ్ఞాన బోధ ప్రమాదనము ప్రధానము ఆనందదాయకము అయిన మధుర కథ. ఆ తొమ్మిది మంది భగవత్ స్వరూపులు అమితమైన క్షమాశాంతి కలవారు. భగవద్ధర్మ మహిమను వారు వర్ణించగా జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. అత్యంత సుఖమైనది ఏది? హరి యొక్క పరమ భక్తి ఎటువంటిది? హరి వై హరి మాయను దాటే సుమ సుగయోమాపాయం సుగయోమ
సుగమోపాయం సుగమోపాయం సుగమోపాయం
సుగమోపాయం ఏది? అట్టే శ్రేయస్సును కలిగించే ఉత్తమమైన గురుచరణాలు. కర్మ, అకర్మ మరియు వికర్మ ఈ అన్నిటి మర్మం ఒక్కటే. గురువే పరమ పరమాత్మ రూపం. గురువు యందు భక్తి భగవత ధర్మం. హరిచరిత్రను వారి అవతరణ విశిష్టతను ద్రమిదల నాడు వర్ణించాడు. మరియు పురుషావతార లక్షణాలను చెప్పి నారాయణి రూపాన్ని వర్ణించాడు. చమ జనక మహారాజు భక్తి లేని వారికి పట్టే దుర్గతిని తెలిపి వే వేద విహిత కర్మలను వదిలి వదిలిన వారందరూ నాశనమవుతారని చెప్పారు. హరి సర్వ ప్రాణుల్లోనూ ఉన్నారు కనుక ఎవరిని ద్వేషించరాదు. ప్రతి ప్రాణి యందు పరమేశ్వరుని చూడాలి. దేవుని దేవుడు లేని చోట అంటూ లేదు. చివర తొమ్మిదవ వాడు కరభాజనుడు కృతతేత్రాది యుగాలలో ఏ ఏ దేవతల మూర్తులను ఎలా పూజించాలి, ఎలా ధ్యానించాలో అని వివరించాడు. కలియుగంలో ఒక్కటే సాధన, హరి యొక్క గురువు యొక్క చరణస్మరణ. దానితోనే భవభయహరణం. శరణాగతులకు ఇది ఒక్కటే శరణం. ఈ విధంగా గ్రంథ పఠనాంతరం కాకాసాహెబ్ ఈ నవనాథుల చర్యలో వారి మనోవృత్తి అంతుపట్టనివి కదా అని అన్నాడు. మాధవరావుతో ప్రేమగా, ఈ భక్తి ఎంత కఠినమైనది, మన వంటి మూఢులకు అంతటి శక్తి ఎక్కడిది? జన్మ జన్మలకు ఇది సాధ్యం కాదు. గొప్ప దిట్టులైన నవనాథులు ఎక్కడ? మొదటి నుండి పాపులమైన మనమెక్కడ? ఈ భక్తి అంత సులభ సాధ్యమా? సుచిత సచ్చిద్రాపులైన వారు ధన్యులు. మనకు ఈ భక్తి లభిస్తుందా? మానసిక.